Welcome to Green Land Real Estates YouTube channel. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఈరోజు మీకు 3.5 ఎకరాల్లో డెవలప్మెంట్ చేసిన వెంచర్ చూపిస్తున్నాను. ఇది వచ్చేసి చుట్టూ ఫెన్సింగ్ ఇవ్వటం జరుగుతుంది. 33 అడుగుల రోడ్లు ఇచ్చారు. అలాగనే ఎవెన్యూ ప్లాంటేషన్ కూడా పెడతారు. దీనికి నాలా కన్వర్షన్ కూడా వీళ్ళు చేసిస్తారండి. అంటే ఇది పంచాయతీకి సంబంధించినటువంటి ప్లాట్స్ నాలా కన్వర్షన్తో ఈ రోజున మీకు ఇది ఇవ్వటం జరుగుతుందండి. ఇక్కడ ప్లాట్స్ వచ్చేసి మెజర్మెంట్స్ వచ్చేసి 127 గజాల నుండి ప్లాట్స్ అందుబాటులో ఉన్నాయి. 127, 150 గజాలు, 200 గజాల వరకు కూడా ఇక్కడ మీకు ప్లాట్స్ అందుబాటులో ఉన్నాయండి. ఇది గజం వచ్చేసి హైదరాబాద్కి వెళ్ళేటప్పుడు ఏదైతే కంచికచర్ల మండలం ఉందో, అంటే కంచికచర్ల గ్రామం ఉందో, ఈ కంచికచర్ల అన్నిటికీ ట్రాన్స్పోర్ట్కి సంబంధించినటువంటి అన్ని వైపులా కంచికచర్లకి రోడ్స్ ఉన్నాయండి. కంచికచర్ల దగ్గర నుండి గొట్టుముక్కలకి వెళ్ళే రోడ్లో ఈ రోజున మీకు ఈ ప్లాట్లు చూపిస్తున్నానండి. ఈ ఏదైతే విలేజ్ ఉందో ఇది విలేజ్ వచ్చేసి గొట్టుముక్కలండి. ఇదంతా కూడా కంచికచర్లండి. అలాగనే ఇక్కడ వచ్చేసి కాలేజీ, ఆ రోడ్డు ఏదైతే మీకు పెట్రోల్ బంక్ ఉందో అది వచ్చేసి మనకి కంచికచర్ల నుండి జుజ్జూరు మీదుగా మదరికెళ్ళే రోడ్డు అండి. ఇక్కడ దీనికి దగ్గరగా మనకి ఏదైతే ఈ వెంచర్ ఉందో ఈ వెంచర్కి దగ్గరగా అంటే దాదాపు ఒక 1.5-2 కిలోమీటర్స్ దూరంలోనే ఔటర్ రింగ్ రోడ్డు కూడా వెళ్తుందండి. డెవలప్డ్ ఏరియాలో అంటే ప్రజెంట్ అయితే ల్యాండ్ కాస్ట్ అయితే బాగా పెరిగిపోయి ఉంది. ఫ్యూచర్లో అయితే ఇంత తక్కువ కాస్ట్లో అయితే మనం ల్యాండ్స్ కొనుక్కోలేమండి. ప్రజెంట్ అయితే రేట్లు నిలకడగా ఉన్నాయి కాబట్టి ఇప్పుడు ప్రజెంట్ మీరు తీసుకోవచ్చు. రేపొద్దున ఫ్యూచర్లో మీ పిల్లలకి చాలా ఉపయోగపడే ప్లాట్స్ అండి. డాక్యుమెంట్ పరంగా కానీ, అలాగనే ల్యాండ్ పరంగా కానీ, వాస్తు పరంగా కానీ అన్నిటికీ అనుకూలంగా ఉన్నటువంటి ప్లాట్స్ అండి. వెంచర్స్ నేను ఇప్పటివరకు చాలా చూశాను, కానీ ఏదైతే గ్రావెల్ రోడ్డు ఉందో దీన్ని దాదాపు చాలా హైట్ లేపారండి. ఇది వచ్చేసి 33 అడుగుల రోడ్డు, ఇది వచ్చేసి 30 అడుగుల రోడ్డు. డెవలప్మెంట్ విషయంలో వీళ్ళు ఎక్కడా కూడా రాజీ పడరండి.
ఇంకా ఈ ప్లాట్ల గురించి పూర్తి డీటెయిల్స్ తెలుసుకోవాలనుకుంటే డిస్క్రిప్షన్ నెంబర్ కాల్ చేయండి. అలాగనే మా Green Land Real Estate YouTube channel subscribe చేసుకుని నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసి మా ఛానల్ని ప్రోత్సహించండి. Thank you, thank you very much.